తెలంగాణ ఉద్యమకర్త, బీఆర్ఎస్ అధినేత అధినేత కేసీఆర్ ముద్దుల తనయ కవిత ఆ పార్టీ నుంచి పూర్తిగా అవుట్ అయ్యారా అంటే జరుగుతున్న పరిణామాలు అవును అనే అంటున్నాయి. ఆమె వ్యూహాత్మకంగా చేసిందో లేక ఆమె పొరపాటుగా చేసిందో తెలియదు కానీ ఏకంగా కేసీఆర్నే టార్గెట్ చేసే విధంగా బహిరంగమైన బహిరంగమైపోయింది. లేఖల ద్వారా, మీడియా ద్వారా ఆమె కేసీఆర్నే ప్రశ్నించినట్లుగా ఆమె వ్యవహ వ్యవహార శైలి ఉంది అని అంటున్నారు. కేసీఆర్ని దేవుడు అని అంటూనే ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని అనడం ద్వారా కవిత బీఆర్ఎస్లో లోపల ఏం జరుగుతుందో చెప్పకనే చెప్పకనే చెప్పేశారు అని అంటున్నారు. ఒకే విధంగా ఇది కేసీఆర్కి ఇబ్బంది కలిగించేలా ఉంది అని అంటున్నారు. దాంతో కేసీఆర్ కుమార్తె పట్ల ఆగ్రహంగా ఉన్నారని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆయన ఆమెతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదని ప్రచారము సాగింది. ఆ విషయం అలా ఉంచితే ఏపీలో వైఎస్ షర్మిల మాదిరిగానే తెలంగాణలో కవిత పోరాటం కూడా ఒంటరిగా బాట పట్టనుందా అని అంటున్నారు. షర్మిల విషయానికి వస్తే వాళ్ళ నాన్న వైఎస్ఆర్ జీవించి ఉన్నప్పుడు బాగా చూసుకున్నారు. జగన్ కూడా అంతే బాగా చూసుకున్నారు. వైఎస్ఆర్ మరణానంతరం జగన్, షర్మిల మధ్య విభేదాలు వచ్చాయని చెబుతారు. అయితే తెలంగాణలో కేసు వేరు. ఇక్కడ కవితకు వాళ్ళ నాన్న కేసీఆర్ ఉన్నప్పుడు, అది కూడా ఆయన బీఆర్ఎస్ అధినేతగా కొనసాగుతున్నప్పుడే విభేదాలు రావడమే విస్మయం కలిగిస్తుంది అని అంటున్నారు. ఒక విధంగా ఆదరణ ఆమెకు కరువు అయిందని అంటున్నారు. ప్రస్తుతానికి చూస్తే కేసీఆర్కి కవిత మీద పీకల దాకా కోపం ఉంది అని అంటున్నారు. కవిత తెలిసో తెలియకో బీఆర్ఎస్ మీద చేసిన కామెంట్స్ ఆ పార్టీకి ఎంతో తీవ్రంగా నష్టాన్ని కలిగించాయని అంటున్నారు. అంతేకాదు, ఒక్కసారిగా బీఆర్ఎస్ ఊపుని తగ్గించి రేసులో వెనక్కి నెట్టేశాయని కూడా టాక్ ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉన్నా కూడా కాంగ్రెస్కి గ్రాఫ్ తగ్గిపోతుంది అని, ఇక వచ్చేది బీఆర్ఎస్ అన్న చర్చ మొదలైన సందర్భంలో ఒక్కసారిగా కవిత లేఖ బయటకు రావడం, ఆ మీదట ఆమె మీడియా ముందు చేసిన కామెంట్స్ అన్నీ కలిసి బీఆర్ఎస్ ఊపిని తగ్గించేశాయని అంటున్నారు. ఇలా కవిత చేసిన ఈ పొరపాటు వల్లనే బీఆర్ఎస్కి కోలుకోలేని కోలుకోని విధంగా భారీ డ్యామేజ్ అయితే జరిగింది అని అంటున్నారు. కవిత మామూలు వ్యక్తి కాదు. ఆమె ఎమ్మెల్సీగా ఉన్న అంతకు మించి కేసీఆర్ కుమార్తె. అందుకే ఆమె ఏ చిన్న మాట మాట్లాడినా అంతటి విలువ వచ్చేది. అలా కవిత చేసిన కామెంట్స్తో ఇప్పుడు అధికార కాంగ్రెస్కి ఎక్కడ లేని బలం వచ్చేసింది. అలాగే బీజేపీ కూడా ఈ పరిణామాలను తనకు అనుకూలంగా మలుచుకుంటుంది. దాంతో ఈ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్తో చెడుగుడు ఆడుకుంటున్నాయని అంటున్నారు. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో కవిత తర్వాత సర్దుకున్న జరగాల్సిన.